హాయ్ అండి, చూడుండ్రి ఇలా నా మధ్యాహ్నం భోజనం అనమాట. గిట్లా ఉప్మా దోశ అయితే చేసుకున్నా. వీడియో అయితే ఎండింగ్ దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇగో ఇది రవ్వ. ప్రీవియస్ వీడియోలు నా వీడియోలు ఫాలో అయిన వాళ్ళకి ఇది అర్థమవుతుంది. అప్పుడు ఇన్స్టెంట్ ఉప్మా నేను చేసి చూపించిన కదా గిట్లా, గదైతే నేను మస్తు సార్లు యూజ్ చేసుకుంటా అనమాట. ఒక్కసారే చేసి పెట్టుకుంటా. ఇవాళ ఏందో ఇక చలికి అయితే అన్నం తినబుద్ధి అయితే లేదు. మధ్యాహ్నం పొద్దుగాల వండిన అన్నం మధ్యాహ్నం వరకు చల్ల సతక అవుతుంది. ఇక అందుకనే ఇక రోజు నేను మా వాళ్ళకు లంచ్ మట్టుకే వండి ఇక మధ్యాహ్నం గిట్ల ఏదో ఒక టిఫిన్ అయితే చేసుకొని ఉడుకుడుకు మంచిగా తింటా అనమాట. చూడుండ్రి, ఇక గండ్లకు కొంచెము ఒక హాఫ్ స్పూను ఉప్పు అయితే వేసుకోవాలి మనము. ఆ రవ్వలు అసలే వేయలేదు కదా మనము. తర్వాత ఇక ఉప్పు వేసుకున్నాక ఇక ఒక మూడు చెంచాలు అయితే పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు వేసుకున్నందుకు ఈ దోశలకు మంచి టేస్ట్ అయితే వస్తుంది, పుల్ల పుల్లగా జర. మూడు చెంచాలు పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు రవ్వ ఉన్నది ఇది. ఈ రవ్వకి ఇక మూడు చెంచాల పెరుగు వేసుకోవాలి మనము. పెరుగు వేసుకొని ఒక పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిగడ్డ గిట్ల సన్నగానైతే కోసుకొని వేసుకోవాలన్నమాట. ఈ దోశలలో ఈ ఉల్లిగడ్డలు తింటుంటే మస్తు మజా అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరు తింటే కానీ మీకు తెలియదు. సో వీడియో అంతా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది కదా. అర్థం కాగానే ఎంబటే ఇక చేసుకొని అయితే తిని కామెంట్ అయితే పెట్టుండ్రి నాకు మంచిగా. ఇక వేసుకున్నాక ఫస్ట్ అయితే కొంచెం కలుపుకోవాలి అవన్నీ మంచిగా. అందులో రవ్వల మొత్తం అంటేటట్టు కలుపుకున్నాక పెరుగు గిన్నె ఉంది కదా, అందులోకే ఇక మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళు కూడా ఇంట్లోకి రవ్వలకైతే పోసుకోవాలి మనము. ఏది వేస్ట్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్ మనము. ఇక పెరుగు నీళ్ళు గిట్లా పోసేసుకొని మంచిగా కలపాలి మనం. ఏది పోసినా కానీ రవ్వనైతే ఇక పీల్చుకుంటూ ఉంటుంది. ఇంకేం యాడ్ చేయను నేను. చూడుండ్రి మీరు, ఇక లాస్ట్ దాకా చూస్తే మంచిగా కొడుతుంది మీకు ప్రాసెస్ అనేది. ఓకేనా? చూడండి ఇట్లా మొత్తం ఇక కొంచెం ఒక్క మళ్ళీ ఒక గ్లాసు పోసుకొని నీళ్ళు మంచిగా కలుపుకోవాలి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలన్నమాట. కలుపుకునే వరకు మన పెరుగు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అంతా మన రవ్వలకైతే మంచిగా యాడ్ అవుతుంది మొత్తము. గిట్ల చెంచాతోనైతే మంచిగా ఇట్లా పొడుచుకుంటా పొడుచుకుంటా కలుపుకోవాలి. రవ్వను మొత్తం ఈవెన్గా కలుపుకుంటేనే ఆ కారము అవన్నీ మంచిగా దిగుతాయి అన్నమాట. అదొకటి. ఈ దోశలు తింటుంటే మనం శనగపప్పు, మినపప్పు అవన్నీ వేసినాం కదా ఇక అవైతే మధ్యలో మధ్యలో కట్రం కట్రం అని వస్తుంటాయి, మస్తు మస్తు అనిపిస్తుంది. అందులోకే ఇక రెండు గుప్పిండ్లు సాబుదానా అంటాం కదా మనము, గది కూడా నానబెట్టి వేసుకోవాలన్నమాట. ఆప్షనల్, మీ ఇష్టము. నేనైతే కొంచెం ఇది వేయడం వలన మనకు దోశలకు కలర్ వస్తుంది, జర్ర క్రిస్పీ క్రిస్పీ లాగా కొడుతుంది అనమాట. అందుకని వేసుకున్నా. ఈ నా సజెషన్ ఏంటంటే వేసుకుంటేనే మంచిగా కొడుతుంది మీకు దోశ, లేకుంటే ఇక రవ్వ తిన్నట్టు ఉంటుంది. అట్లా అని ఇక వేసిన అనమాట నేను. చూడుండ్రి, అవి వేసినాక కూడా మంచిగా కలుపుకోవాలి ఇట్లా చెంచాతోని.
ఇట్లా కలుపుకోవాలి. ఇది మనం ఏ టైంలోనన్నా తినచ్చు ఫ్రెండ్స్. మధ్యాహ్నమే తినుండ్రి, మీరు రాత్రికే తినుండ్రి, పొద్దుగాల టిఫిన్ లెక్కనే తినుండ్రి, మీ ఇష్టం అది. మీ ఓపికను బట్టి ఎప్పుడన్నా చేసుకొని తినుండ్రి. ఇట్లా రవ్వ ఒకటి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కసారి డబ్బాలు అర్ధ కిలో రవ్వ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇట్లా మంచిగా తినచ్చు. దబ్బుకున్న చుట్టాలు ఎవరన్నా వచ్చినా కానీ దబ్బ దబ్బ చేసి పెట్టచ్చు అనమాట. మనం గిట్లా గలు కూర్చొని మాట్లాడినంత సేపట్లో మనమైతే గీ ఉప్మా దోశలు అయితే చేసి పెట్టచ్చు. ఇగో అందులోకి ఒక కప్పు గోధుమ పిండి కూడా వేసుకోవాలి మనము. గోధుమ పిండి వేసుకుంటే బాగా హెల్దీ అనమాట, మంచి ఆరోగ్యం ఉంటుంది మనకి. ఇగో చూడండి, ఇట్లా దోశల బ్యాటర్ లాగా చేసుకోవాలి. చేసుకున్నాక ఒక హాఫ్ చెంచా జీలకర్ర, హాఫ్ చెంచా పసుపు వేసి ఇక బాగా కలుపుకోవాలన్నమాట. ఇంట్లో మంచిగా ఆ పసుపు అంతా మంచిగా మన బ్యాటర్కి కలవాలి. ఇక తెల్ల తెల్లగా పోస్తే గీ బుడ్డ పొరలతో పరిశాన్ ఫ్రెండ్స్, తినరు. తెల్లగా ఉంటే జర ఇట్లా పచ్చ పచ్చగా కొట్టింది అనుకోరు వాళ్ళ కళ్ళకి జర మంచిగా అట్రాక్షన్ అవుతారు అనమాట. ఏందో ఇదే మా మమ్మీ చేసింది మంచిగా అన్నట్టు తింటారు. మీ పిల్లలు వచ్చేసరికి మీరు కూడా ఇక సాయంత్రం అయితే గిట్లా చేసి పెట్టుర్రి దోశలు, తిని ఇక ట్యూషన్లకు అయితే పోతారు. చూడుండ్రి, ఇక పెంకనైతే కాలింది. నేను ఇది అంతా కలిపేసరికి పెంక పెట్టుకున్న. పెంక కాలినాక కొంచెం చిన్నగా అయితే పోసుకోవాలి మనం మొదలు. చిన్నగా పోసుకొని ఇక తర్వాత అటు వెనకాల మనం పెద్దదైనా పోసుకోవచ్చు. నేను దోశలు పోసినా గిట్లనే పోస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ చిన్నది పోసుకుంటా ముందుగాల. ఇక అది మంచిగా లేస్తుంది కదా, లేచినాక ఇక మళ్ళీ పెద్దగా పోసుకుంటా అనమాట. ఇక దబ్బ దబ్బ పని తీరుతుంది. ఇక ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం పెద్దగా పోస్తాం కదా, పోస్తే అది వెళ్ళనే వెళ్ళదు పాడుగాని, దానికి అంటుకొని పోతుంది. ఇక అందుకనే ఫస్ట్ ఇట్లా చిన్నది పోసుకొని అది మంచిగా వెళ్ళింది అనుకోర్రి, ఇక మనకు ధైర్యం వస్తుంది జర, తర్వాత అవి మంచిగా కాలుతాయి అని. ఇట్లా మూత పెట్టుకోవాలి. ఇక మూత పెట్టుకుంటేనే అట్లానే మంచిగా అవుతాయి ఈ దోశలు. ఇక చూడుర్రి మంచిగా ఇట్లా అయిపోయింది. ఇక తిరిగేయాలి ఇప్పుడు. ఎవరో రావాలి ఈ దోశను తిరిగేయాలి. ఏందో ఫ్రెండ్స్ నాకైతే నోరు ఊకోదు, పాటలు పాడుకుంటా ప పని చేసుకుంటా నేను. ముందుగాల నుంచి నాకు అలవాటే అది. మా అమ్మోళ్ళ ఇంట్లో అయినా కానీ పాటలు పాడుకుంటా చేస్తా, అది నాకు ఒక హాబీ అంటారు కదా, అదే అనమాట. ఇక చిన్నప్పుడైతే రేడియోలో పాత పాటలు వస్తుంటే బుక్కు పెన్ను పట్టుకొని ఇక రాస్తుంటే అది ఎంత స్పీడ్ పోతే అంత స్పీడు రాసుకుంటుంటే ఫ్రెండ్స్ నేను. ఇక మంచిగా పాత పాటలు అంటే ఇష్టం నాకు, ఘంటసాల ఫేవరెట్ అనమాట నేను. చూడుండ్రి అయిపోయి ఇక అట్ల ఇట్లా ముచ్చట్ల అలా పడి మన దోశలు అయితే మంచిగా రెడీ అయినాయి. పచ్చగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇక తిన్నా కొద్దీ పోతుంటాయి, ఇంకొకటి అయితే బాగుండు అనిపిస్తుంది కానీ ఇక ఆడ ఇంకొకటి ఉండదు మరి. చూసి ఇక మీరైతే ఎక్కువనే పోసుకోండి, ఎక్కువ తక్కువ ఆపబుద్ధి కాదు, చేతికి మూతికి చేతికి మూతికి అవుతుంది ఫ్రెండ్స్. ఇక నేను అన్నట్టు కాదు కానీ మీరు పోసుకొని చూస్తే కామెంట్ల మీద కామెంట్లు పెడతారు ఇక మీరు కూడా. చూడుండ్రి ఇక రెండోది అయితే పెద్దగానే పోసుకున్నా నేను. ఇక ఒకటి వెళ్ళింది కదా మొదలు, ఇక ధైర్యం వచ్చింది అనమాట.
ఇక చూడుర్రి మంచిగా కాలుతుంది. తిరిగేసినాక చూడుర్రి దీని కలర్ ఎట్లా వస్తుందో. మనం సాబ్దాన్ వేసినందుకైతే మంచిగా ఇట్లా గోల్డెన్ కలర్ వస్తుంది, బాగుంటుంది. మీ చుట్టాలు కూడా అడుగుతారు అనమాట, దేంతో చేసిర్రు ఇది కమ్మగా ఉంది అనేసి. చాలా బాగుంటుంది ఇట్లా. కంపల్సరీ వీడియో ఎండింగ్ వరకు చూసి ట్రై చేయండి, చేసుకొని తినుండ్రి. తిని అక్కకైతే కామెంట్ అయితే పెట్టుర్రి ఫ్రెండ్స్. చూసిరా చూసిరా మీరు ఎంత బాగా వచ్చింది ఎర్రగా కలరు. ఇక దీంట్లోకి ఇంకొకటి పెట్టాలి మసాలా, మనం లాస్ట్ దాకా చూడుండ్రి అని అంటున్నా, అందుకనే ఇంకొకటి పెట్టాలి. ఇక అది పెడితేనే రుచి వస్తుంది అనమాట ఈ దోశలకు. మామూలు మన కొబ్బరి చట్నీ టమాటా చట్నీ నడవదు ఇంట్లోకి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తా కదా లాస్ట్కు, గదైతే పెట్టుకోండ్రి. అది పెట్టుకొని తింటేనే కమ్మగా ఉంటుంది. ఇక మస్తు అంటే మస్తు ఉంటుంది సూపర్గా. ఇక ప్లేట్లకు తీసేసుకుంటున్నా ఇక. అట్లనే జర అదే చేయితో ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టే జర సబ్స్క్రైబ్ చేయండ్రుల్లా, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి. ఇక మీ వాళ్ళు ఎవరన్నా చుట్టాలు ఇట్లా ఉంటారు కదా దోస్తులు, వాళ్ళకైతే షేర్ చేయండి. షేర్లు అయితే బాగానే చేస్తున్నారు నా వీడియోలు. Thank you thank you. చూడుండ్రి ఇక పచ్చి ఉల్లిగడ్డల ఒక పావు చెంచా కారం, పావు చెంచా ఉప్పు వేసుకోవాలి. మనం బ్యాటర్లు వేసుకున్నాం కదా ఆల్రెడీ. ఇక ఇట్లా దంచుకోవాలి. అస్సలైన మజా మసాలా గిది అనమాట. నేను అప్పటి నుంచి ఊరిస్తున్నా మీకు. ఇగో గిది గిట్లా దంచుకొని దోశలు పెట్టుకొని తిన్నారు అంటే ఇక మరవరు ఇక ఈ రెసిపీని. ఇక రోజు ఇదే తిందామంటారు, అంత బాగుంటుంది అనమాట. ఇగో నెయ్యి పోసుకోవాలి ఫస్ట్. ఇంట్లో నెయ్యి ఉన్నోళ్ళు వేసుకొని రుల్లా, లేకుంటే లేదు. అదే పని అక్క చెప్పింది అని కొనుక్కొచ్చుకొని వేసుకోవాలని ఏం లేదు, మన ఇంట్లో ఉంటే వేసుకోవాలన్నమాట. చూడుండ్రి ఇవాళ రేపు అందరి ఇళ్ళల్లో ఉంటాయి నెయ్యి. పోరగాళ్ళకు నెయ్యి వేసి పెడతాం కదా మనము, అట్లా ఇట్లా నెయ్యి పూసుకోవాలి. నెయ్యి పూసుకున్నాక ఇక మనం దంచుకున్నాం కదా పచ్చి ఉల్లిగడ్డ పచ్చి కారంది, గదైతే ఇక ఈ దోశ మీద మొత్తం ఇట్లా పూసి ఇక రోల్ చేసుకొని తిని ఇక నాకు కామెంట్ అయితే చెయ్యండ్రి. ఏమంటున్నది ఇక ఇట్లా పూసేసుకొని తింటా ఇక నేను లంచ్లో, మంచిగా అనిపిస్తుంది ఇక నోటికి. ఇది కంపల్సరీ ఫ్రెండ్స్, ఇది మాత్రం స్కిప్ చేయకండి. ఇది ఆనియన్ది ఇది పెడితేనే ఈ దోశకి టేస్ట్ అనమాట. ఓకేనా friends, thank you for watching. ఇప్పటి వరకు నా వీడియోని ఓపికగా చూసినందుకు. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.